మీరు కథ అనుకుంటారో రియల్ లైఫ్ అనుకుంటారో తెలియదమ్మా, నాకు తెలిసింది మీకు చెప్తున్నాను. ఒక కుటుంబం ఉండేది. తండ్రి, కొడుకులు, కుటుంబం, భార్య, పిల్లలతో ఉండేది. అలా సాగుతూ ఉంది వాళ్ళ జీవితం. కష్టపడ్డారు, పిల్లల్ని చదివించారు, వృద్ధిలోకి వచ్చారు. అందులో పెద్ద పిల్లవాడు కొంచెం ఉన్నత స్థానంలో ఉన్నాడు. ఉండి బాగానే ఉంటున్నారు. ఒకరోజు అతను ఉన్నత స్థానంలో ఉన్నాడు కదా, అటు వెళ్ళాడనమాట. ఎటు ఇతర దేశాలకు వెళ్ళాడు. అక్కడ బాగానే డబ్బు సంపాదించుకున్నాడు. ఒకరోజు వాడు ఊరు వచ్చాడు తల్లిదండ్రులను చూద్దామని. తమ్ముడు ఏదో ఒక పని చేసుకుంటూ జీవిస్తున్నాడు. వాడికి పెళ్ళైంది, పిల్లలు, వీడికి పెళ్ళైంది, పిల్లలు. కొడుకుకి నేను ఎంత సంపాదించా కదా, మా నాన్న వాళ్ళకి ఏదో ఒకటి చేయాలనే కోరిక వచ్చిందనమాట. ఏం చేద్దామనుకున్నాడు, వచ్చి వాళ్ళ మమ్మీ దగ్గరికి వచ్చి వాళ్ళ అమ్మ దగ్గరికి, అమ్మ నీకేం కావాలో చెప్పమ్మా చెప్పమ్మా అంటాడు. ఆ తల్లి కొడుకులు ఉన్నత స్థితిలో ఉంటే ఆ తల్లికి అంతకు మించిన ఆనందం ఏమన్నా ఉంటుందా? ఉండదు కదా. చాలా సంతోషించింది కొడుకు ఆ మాట అడిగేటప్పటికి ఆ పిచ్చి తల్లి, అమ్మ చెప్పమ్మా ఏం కావాలి, నగలు కావాలా, ఏం కావాలి అని పదే పదే అడుగుతున్నాడు. ఆ అబ్బాయి సంతోషం కొద్దీ అలా అడుగుతున్నాడు. తల్లి అన్నది కదా, నాన్న నువ్వు వెళ్ళేలోపు నా కోరిక నీకు చెప్తానులే అమ్మ, నన్ను ఊకే పదే పదే విసిగించొద్దు అన్నది. సరే అన్నాడు. అలా 1-2 రోజులు గడిచిపోయినాయి. ఆ బాబుకి తల్లిదండ్రులకి ఏదో చెయ్యాలనే ఆతృత, నాకు ఇంత ఉంది కదా, మా నాన్న వాళ్ళకి ఏదో చెయ్యాలి అన్న సంతోషము, ఆనందము, లేకపోతే ఉన్నదన్న అహంభావమో తెలియదు. అడిగాడు మళ్ళీ తల్లిని. తల్లి నాన్న నాకంటూ పెద్ద కోరికలు ఏమి లేవు, ఉన్న దాంట్లో మేము తృప్తిగానే ఉంటున్నామమ్మా, నీ ఆనందాన్ని నేను ఎందుకు కాదనాలి, ఏం లేదు నాన్న, ఒక్కరోజే నువ్వు నా పక్కన పడుకో అన్నది. అంటే అందరూ చెడు భావం అని తీసేవాళ్ళు కొంతమంది ఉంటారు, మంచిగా ఆలోచించే వాళ్ళు ఉంటారు. ఈ రోజులలో తల్లి కొడుకు పక్కనున్నా కానీ చెడుగా అంటగట్టే రోజులు ఇవి, చెడుగా మాట్లాడుకునే రోజులు. అలా తల్లి అన్నది కదా, నాన్న నీతో ఒక్కరోజు పడుకోవాలని ఉందమ్మా అంటది. అమ్మ ఏంది నేను నగలు కావాలని అడిగిద్దా, ఇంకా ఏమన్నా డబ్బులు కావాలని అడిగిద్దా అని ఆ అబ్బాయి ఆలోచించాడు. అమ్మ ఇట్లా అడిగిద్దని అనుకోలేదు. అలా అడిగేటప్పటికి సరేనమ్మా అనేసి అంటాడు. ఒక రోజు నైటు తల్లి కొడుకు ఒకే మంచంలో పడుకుంటారు.
పడుకున్నప్పుడు ఆ తల్లి నిద్రపోయి మధ్యరాత్రి ఎందుకో దగ్గు వచ్చింది. కొడుకుని లేపింది, నానా నాన్న మంచినీళ్ళు అవుతున్నాయి అమ్మ, కొన్ని మంచినీళ్ళు తెచ్చిస్తావా అంటది. కొడుకు సంతోషంగా ఉన్నాడు కదా, ఫస్ట్ సారి కదా నిద్ర లేపితే సరే అమ్మ అని పోయి తీసుకొస్తాడు. మరలా కొంచెం సేపటికి మరలా దగ్గు వస్తుంది. అడుగుతుంది, కొంచెం విసుగొచ్చింది, నిద్రపోతున్నాడు కదా, బా ఏంటమ్మా ఊరికే అనేసి విసుగొచ్చేసింది. మళ్ళీ తీసుకొచ్చి ఇస్తాడు. ఈసారి మూడోసారి అడుగుతుంది అన్నమాట, అమ్మ మంచం దగ్గర పెట్టా కదా అంటే అయిపోయినాయి కొడక, ఎందుకో దగ్గు వాళ్ళు బాగా వస్తుందిరా అనేసి అంటాడు. అని అట్లా కొడుకుని లేపేటప్పటికి విపరీతమైన కోపం వస్తుందమ్మా కొడుక్కి. నానా మాటలు అంటాడు ఆ తల్లిని. అంటే అప్పుడు ఆ తల్లి చిన్నపుచ్చుకోదు, కొడుకు కదా, నానా నాకు ఇన్నిసార్లు ఇవ్వటానికే నీకు ఇంత ఇసుగొచ్చేసింది కదా, మీ చిన్నప్పుడు నా పొత్తిళ్ళల్లో పడుకున్నప్పుడు మీరు చేసే అల్లరి కానీ, మీరు ఇలాంటి రాత్రులు నేను ఎన్నో నిద్రలేని రాత్రులు ఎన్నో గడిపాను, నీకు ఈ మాత్రం దానికి ఇసుగొచ్చేసింది కదా అనేసి అంటాడు. అప్పుడు ఆ కొడుక్కి ఆలోచించి, అయ్యో ఎంత పొరపాటు చేశానమ్మా నేను, ఒక్కరోజుకే నేను ఇంత ఇసిగించుకున్నాను కదా, నన్ను కని పెంచి నువ్వు ఎన్ని అగసాట్లు పడ్డావో, ఇలాంటి రాత్రులు ఎన్ని లేకుండా నిద్ర లేకుండా గడిపావో నేను ఆలోచించలేకపోయానమ్మా, నీకేదో చెయ్యాలి డబ్బుతో అనుకున్నా కానీ ఇంతలా బాధపడతావు అనుకోలేదమ్మా అనేసి ఆ కొడుక్కి ఆ తండ్రి ఆ తల్లి విలువ అనేది ఆ కొడుక్కి అప్పుడు తెలిసి వస్తుంది. అలా మీలో ఎంతమంది ఉన్నారు తల్లిదండ్రులను అలా భావించేవాళ్ళు? ఒక్కసారి ఆలోచించండి. తల్లి తండ్రి అంటే మేము లేని మీరు ఉంటారా? లేరు కదా. మేమైనా అంతే, నన్ను మా అమ్మ నానే, నేను నా కొడుకుల్ని నేను. అంటే ఆడది అంటే ఆదిశక్తి. అమ్మ లేకపోతే ఆడది లేకపోతే సృష్టే లేదు. చెప్పాడు కదా బాలకృష్ణ, ఏదో డైలాగ్ నాకు రాదు కానీ అమ్మ చెప్తాడు కదా, ఆడదంటే అంత గొప్ప. అలాంటి ఆడదాన్ని గౌరవించండి. అది భార్య అయినా కూతురైనా తల్లి అయినా ఎవరైనా సరే ఆడదాన్ని గౌరవించండి. అదే నేను మీకు చెప్పేది.